అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మా ఫర్నిచర్ మాల్. అమ్మా ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మా ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. కాల్ 8341870707.
నా పేరు పాశం తిరుపతి. మా బ్రదర్ అటువంటి పాశం శ్రీనివాస్ గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు గీతామాయి తరపున అందరికీ చెప్తున్నాం. ఈరోజు ఆయన నిండు నూరేళ్లు అష్టారోగ్యంతో ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు వారికి అల్పాహారం తయారు ఇచ్చేసాము. ఈరోజు వాళ్ళ ఆశీస్సు, దేవుడి ఆశీస్సులు ఉండి మరిన్ని ఎన్నో ఆయన రాజకీయ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అష్టారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మా తరపున కోరుకుంటున్నాం.
ఈరోజు మన గీతామాయి వృద్ధాశ్రమం యొక్క శ్రేయోభిలాషులమ్మ పాశం శ్రీనివాస్ గారికి మరి వారి కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వారి యొక్క శ్రేయోభిలాషులకు, వారి యొక్క సోదరులకు ఈ యొక్క గీతామాయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన రాష్ట్ర మాజీ ఎంఎస్ఎంఈ డైరెక్టర్ గారైనటువంటి శ్రీ పాశం శ్రీనివాస్ గారి యొక్క జన్మదినాన్ని గీతామాయి వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య మరి ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటారు. మరి ఈ యొక్క ఆ సందర్భంగా ఈ యొక్క రోజు కూడా మీ అందరి మధ్య అతని యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. మరి మీరందరూ కూడా పాశం శ్రీనివాస్ గారికి మీ అందరి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మీరందరూ కూడా మీ యొక్క చప్పట్ల ద్వారా శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటూ, మరి రాజకీయ పరంగా, వ్యాపార పరంగా బాగా అభివృద్ధి చెందాలని మరి శ్రీనివాస్ గారు ఈరోజు తన పుట్టినరోజునే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు మరి నెల్లూరు నగరంలో ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటాడు పాశం శ్రీనివాస్ గారు. మరి అదేవిధంగా మన మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులు, మన విజయ డైరీ చైర్మన్ శ్రీ కొండ్రెడ్డి రంగారెడ్డి గారి యొక్క ఆశీస్సులు, మరి అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులు కాకాని గారు, మరి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి ఆశీస్సులు మరి ఎల్లవేళ పాశం శ్రీనివాస్ గారికి ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి పాశం శ్రీనివాస్ గారికి ఈ యొక్క గీతామాయి వృద్ధుల మరి బాలభవన్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మా ఫర్నిచర్ మాల్. అమ్మా ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మా ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. For more details contact 8341870707.